Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో నేను నర్సరీకి వెళ్ళాను. దాని గురించి అయితే చెప్తాను. నేను ఏమేమి మొక్కలు తీసుకున్నాను, నేను ఏమేమి చూశాను అన్నది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. నర్సరీస్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. అండ్ ఈ నర్సరీస్ కూడా ఎక్కడున్నాయి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నేను కడియం నర్సరీకి వెళ్ళాను అనమాట. రాజమండ్రి దగ్గర ఉంటుంది కడియం అనేసి. ఆ ఊరంతా ఇలా నర్సరీలో ఉంటాయి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, కనుచూపు మేరలో మీకు ఎక్కడ చూసినా మొక్కలే ఉంటాయి. ఇవన్నీ నర్సరీసే. మామూలుగా పొలాలు ఎలా ఉంటాయి, పొలాలు లీజుకి తీసుకొని ఇలా నర్సరీస్ పెట్టుకుంటారు. ఈ ఊరేంటంటే ఇలా మొక్కలకి నర్సరీస్కి ఫేమస్ అన్నమాట. మనం వరి చేలు అలా ఎలా పండించుకుంటామో ఇక్కడ ఇలాగ లీజుకి తీసుకొని నర్సరీలు పెట్టుకుంటారు. ఒక్కటని కాదు, వందల్లో ఉంటాయి నర్సరీలు. కనుచూపు మేరలో అన్నీ ఇలా మొక్కలే ఉంటాయి. ఇక్కడైతే వర్మీ కంపోస్ట్ యూనిట్ కూడా ఉంది. నేనైతే దిగలేదు, కానీ ఇదంతా ఒక పెద్ద వర్మీ కంపోస్ట్ యూనిట్ అన్నమాట. చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం నేను చూడడం. ఇదేంటంటే లోపల సందుల్లోకి వెళ్ళాలి, రోడ్ మీద కాదు. రోడ్ సైడ్ నుంచి పక్కన దారులు ఉంటాయి, మెయిన్ రోడ్ పక్కన. లోపలికి వెళ్తే అన్నీ ఇలా హోల్సేల్ నర్సరీసే ఉంటాయి, తక్కువ కాస్ట్ పడతాయి. చాలామంది కడియం వస్తే ఏం చేస్తారంటే మెయిన్ రోడ్ మీద ఉన్న నర్సరీల్లోకే వెళ్తారు. అంటే లోపల ఉంటాయని అనుకోరు కదా. అసలు మెయిన్ రోడ్ మీద ఉండేవి 10% కూడా కాదు. ఈ సందుల్లోంచి పక్కకు వచ్చారనుకోండి మొత్తం అన్నీ నర్సరీలే. అసలైన నర్సరీలు అన్నీ లోపల ఉంటాయి. ఈ అసలు మెయిన్ రోడ్ పైన వాళ్ళు మొక్కలు తయారు చేయరు, ఇలా లోపల తయారు చేస్తారనమాట మొక్కలు. వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుని వీళ్ళు అమ్ముకుంటారు. ఎందుకంటే రోడ్ పైన అంత ప్లేస్ ఉండదు కదా, రోడ్ పైన లీజ్కి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. లోపల అనుకోండి కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది కదా, అందుకని లోపల వీళ్ళు హోల్సేల్గా తయారు చేస్తారు కదా, వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుని రోడ్ పైన ఉండే నర్సరీలు వాళ్ళు అమ్ముకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను తీసిన వీడియో చూడండి, ఇవన్నీ నేను లోపల సైడ్ తీసిన వీడియో అనమాట. అంటే మెయిన్ రోడ్ మీద కాదు, మెయిన్ రోడ్ మీద నుంచి లోపలికి వెళ్తే ఇవన్నీ లోపల ఉండే నర్సరీలు. ఎన్ని మామిడికాయ మొక్కలు ఉన్నాయో చూడండి. అసలు మనకి రోడ్ మీద ఉండే నర్సరీలు ఎన్ని ఉండవు. వాళ్ళు ఏంటంటే అన్ని రకాల మొక్కలు ఒక 10-20 మొక్కలు అలా తెచ్చి పెట్టుకుంటారు. అందుకే ఒకవేళ మీరు కడియం వస్తే ఇలా లోపలికి వెళ్ళండి నర్సరీల్లోకి, మనకి తక్కువ కాస్ట్లో పడితే. ఇలా మామిడికాయ మొక్కలు, ఫ్రూట్ ప్లాంట్స్ అనే కాదు, పువ్వుల మొక్కలు కూడా అంతే. ఇది కూడా లోపల నర్సరీలోనే. ఈ డెకరేటివ్ ప్లాంట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఇంపోర్టెడ్, వేరే దేశాల నుంచి వస్తాయి అన్నమాట. వీళ్ళు షిప్స్లో తెచ్చుకుంటారు.
చూడండి, పెద్ద పెద్ద మొక్కలకి, చిన్న మొక్కల్ని కుండీలోనే పెట్టారు కానీ పెద్ద మొక్కలు చూడండి కింద షేడ్ నెట్ దాంట్లో పెట్టారనమాట. వేర్లన్నిటిని, వేర్లు భూమిలోకి వెళ్ళిపోకుండా. ఎవరైనా కొనుక్కున్నారనుకోండి, వీటిని క్రేన్స్తో లేపేసి వాళ్ళ దాంట్లో పెట్టేస్తారు. వీటి కాస్ట్ అయితే 1 lakh నుంచి స్టార్టింగ్ అంట. చాలా పెద్దవి ఉన్నాయి కదా అందుకనేసి. నర్సరీలో అన్నీ ఇవే ఉన్నాయి. ఈ ప్లాంట్స్ మామూలుగా మనకి పెళ్లి మండపాల దగ్గర గట్ట పెడతా ఉంటారు కదా, అవన్నమాట. మొత్తం అన్నీ ఇవే. ఆఖరికి వేప చెట్టు కూడా అమ్ముతున్నారు చూడండి, అసలు చూపిస్తాను మీకు. ఇంకో ఆ వేప చెట్టు, వాటిని కూడా కవర్స్లో పెట్టారు. ఇవన్నీ వేప చెట్లే చూడండి, దగ్గరగా చూపిస్తాను. అన్నీ వేప చెట్లు, వేప చెట్లను కూడా ఇలా అమ్మేస్తున్నారు. కొట్టేస్తుంటే ఇంకేం చేస్తారు, ఇలా వేప చెట్లు కూడా ఇంకా కొనుక్కొని వేసుకోవాల్సిన పని వచ్చింది మనకి. నర్సరీలో ఫ్రూట్ ప్లాంట్స్ తక్కువ ఉన్నాయి. ఈ నారింజకాయ ఒకటి మొక్క కనిపించిందంటే, చెట్టు అయితే కాయలతోనే ఉంది. అంటే ఒక్కటంటే ఈ నారింజకాయ వెరైటీ ఒకటి ఉంది అంతే. ఈ రో అంతా నారింజకాయలే, కాయలతోనే ఉన్నాయి. కాస్ట్ అయితే అడగలేదు, తక్కువే పడతాయి, లోపల నర్సరీ కదా. పేరైతే ఐడియా లేదు నిజంగా, ఎందుకంటే చాలా నర్సరీలు ఉన్నాయి కదా, చాలా పేర్లు ఉండడం వల్ల కన్ఫ్యూజ్ అయిపోయాను. మళ్ళీ మందారాలు ఉన్నాయి కదా, ఇదేమో నేను వేరే నర్సరీకి వెళ్ళాను అనమాట. చాలా నర్సరీకి వెళ్ళాను, అంటే రోడ్ సైడ్ అన్ని నర్సరీలే కదా, అన్నిట్లోనే మనకి ఏ మొక్కలు కావాలో చూసుకుంటూ వెళ్ళాను అనమాట. ఇవి కూడా చూడండి, కనుచూపు మేరలో అన్ని మందారాలే ఉంటాయి, మనకి నచ్చినవి తీసుకోవచ్చు. ఇవైతే 60 రూపీస్ పడినాయి, పెద్ద బ్యాగ్ కదా 60 రూపీస్. చిన్న కవర్ అనుకోండి 30 రూపీస్కి ఇచ్చారు. ఈ బ్యాగ్ సైజుని బట్టి మనకి కాస్ట్ పడుతుంది. నేను ఈ మందారం తీసుకున్నాను, ఇది ఒకటి తీసుకున్నాను ఈ నర్సరీలో. చాలా కలర్స్ ఉన్నాయి, కాకపోతే నా దగ్గర అన్నీ ఉన్నాయి అనేసి నేను తీసుకోలేదు. ఇంకా రోజెస్ కూడా ఉన్నాయి కానీ నేను వీడియో తీయలేదు. నిజానికి నేను అందరూ ఉంటే వీడియోలు తీయను, నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. నాకు ఇష్టం ఉండదు అలా ఫోన్ పట్టుకొని అలా తిరుగుతూ ఉంటే చిరాకుగా ఉంటుంది కదా చూసే వాళ్ళకి, ఇదేంటి ఇలా అనేసి. నేను మధ్యాహ్నం వెళ్ళాను, ఆ టైంకి ఎవరు లేరు. మీరే చూడండి, ఒక్క మనిషి కనిపించడు అనమాట. ఆఖరికి పని చేసేవాళ్ళు కూడా లేరు, నర్సరీలో పనిచేసే వాళ్ళు కూడా. అంటే నీడలో కూర్చుని ఉన్నారు. ఇంకా కావాల్సిన మొక్కలు సెలెక్ట్ చేసుకొని అక్కడికి తెచ్చిస్తే వాళ్ళు బిల్ వేశారనమాట. ఎవరు లేరనేసే షూట్ చేశాను. మళ్ళీ అలా ప్రతిదీ షూట్ చేస్తూ కూర్చున్నాం. ఇంకా అడుగుతారు కదా ఎందుకు ఏంటి అనేసి, మళ్ళీ చెప్పాలి కదా ఇలాగా యూట్యూబ్ ఛానల్ ఉంది దాంట్లో పెట్టుకుందాం అనేసి అని. నాకు ఇష్టం ఉండదు నిజానికి. నాకు యూట్యూబ్ ఛానల్ ఉందనేసి మా ఫ్యామిలీలో నలుగురికి, మా మమ్మీకి, మా డాడీకి, మా అక్కకి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. మా చుట్టాలకి కానీ, మా పక్కింటోళ్ళకి, మా ఎదురింటోళ్ళకి కూడా ఎవరికీ తెలీదు. నాకు ఇష్టం ఉండదు అలా చెప్పుకోవడం, కొంచెం ఏదోలా ఉంటుంది కదా. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోమని వీడియోలో అడుగుతాను కానీ బయట ఎవరికి చెప్పను నేను. నాకున్న సబ్స్క్రైబర్స్ అందరూ నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళే, ఫ్రెండ్స్ కానీ ఎవరు ఉండరు, తెలిసిన వాళ్ళు కానీ. నేనేమనుకుంటానంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే చూస్తారు. ఇప్పుడు నాకు మొక్కలు అంటే ఇంట్రెస్ట్, వేరే వాళ్ళకి ఉండాలని లేదు కదా. వాళ్ళ చేత బలవంతంగా నేను సబ్స్క్రైబ్ చేయించేసినా వాళ్ళు చూడరు, ఇంకా తిట్టుకుంటూ ఉంటారు కదా, ఇదేంటి ఇలా చేస్తుంది అనేసి, ఎందుకు వచ్చింది అలాగా అనేసి నేను ఎవరికి చెప్పను అనమాట. పైగా ఈ చుట్టాలు అదేంటంటే గ్రద్దల్లా పొడుస్తూ ఉంటారనమాట. ఏమీ చేయకపోయినా ఏదో ఉన్నట్టు సృష్టించేసుకుని కొత్త కొత్త కథలు అల్లేస్తూ ఉంటారు కదా, తెలియందే ఉంది. అదేదో మనం చేసుకునే పని సైలెంట్గా చేసుకెళ్ళిపోయామనుకోండి, గొడవ లేనిది అనేసి ఎవరికీ చెప్పలేదన్నమాట. అది అందుకనేసి నేను అన్నిసార్లు అడుగుతాను సబ్స్క్రైబ్ చేయండి అనేసి. ఎందుకంటే నాకున్న ఆప్షన్ వీడియో ఒకటే, నా వీడియోస్లోనే నేను అడగగలను సబ్స్క్రైబ్ చేసుకోమనేసి. ఇది చూడండి నర్సరీలో, ఇది వేరే నర్సరీలో, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఒక వైన్ అనమాట, దీని పేరు నేను అడగలేదు. ఇది పైన పాకించారు, ఇవన్నీ దాని వేర్లంట. చాలా బాగుంది. ఆ వేర్లు కూడా గట్టిగా లేవు, థ్రెడ్స్లా ఉన్నాయి, చాలా స్మూత్గా. దాని కింద నుంచి వెళ్తుంటే ఆ ఫీల్ చాలా బాగుంది నిజంగా. చూడ్డానికే చాలా బాగుంది కదా చూడండి అసలు ఈ ప్లాంట్ అయితే. పైన చూడండి అంతా, పైన అంతా మొక్క, కింద అంతా ఈ వేర్లు. లుక్ అయితే చాలా బాగుంది. అలానే ఈ మొక్కకి పువ్వులు కూడా ఉన్నాయి, కాకపోతే అన్నీ మొగ్గలే ఉన్నాయి. విడిచినప్పుడు చాలా అందంగా ఉంటుంది అసలు. చూడండి అన్నీ మొగ్గలే, చాలా బాగుంది మొక్క అయితే. ఈ నర్సరీలో అన్నీ ఇలా ఇండోర్స్ అండ్ అవుట్డోర్ ప్లాంట్సే. ఇవి పువ్వుల మొక్కలు గట్ట ఏం లేవు. ఈ జేడ్స్ చూడండి ఎంత బాగున్నాయో, బోన్సాయిస్ అండ్ జేడ్స్ చాలా బాగున్నాయి ఈ నర్సరీలో అయితే. ఇది కూడా లోపల నర్సరీనే, వేలకు వేలు ఉండవు, ఉంటాయి కానీ రోడ్ సైడ్ చెప్పే అంత కాస్ట్ ఉండవు ఈ నర్సరీస్లో. చాలా బాగున్నాయి కదా ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సే. ఆర్నమెంటల్స్ని అవన్నిటిని పాలీ హౌస్లో పెట్టారనమాట, వీటికి ఎండ ఎక్కువ ఉండకూడదు కదా అందుకనేసి. ఇది ఈ మధ్య ఆన్లైన్లో ఎక్కువ కనిపిస్తుంది కదా, ఓన్లీ చెక్క ముద్దుకే చిగురు వచ్చేస్తూ ఉంటుంది అనమాట వాటర్లో పెడితే. దీని నేమ్ ఏదో చెప్పారు కానీ నాకు ఐడియా లేదు, మర్చిపోయాను. ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ నర్సరీస్లో. ఇవన్నీ లోపల నర్సరీసే. మరి నేను చాలా నర్సరీస్ తిరిగాను, అందుకే నాకు నేమ్ ఐడియా లేదు. నేను పువ్వుల మొక్కలు కూడా తీసుకున్నాను. నేను తీసుకున్నది ప్రతి దగ్గర వీడియో తీయలేదు. నేను చెప్పాను కదా రోడ్ అంతా నర్సరీలో ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మొక్క తీసుకున్నాను నాకు నచ్చిన మొక్క. ప్రతిదీ నేను నేమ్ గుర్తు పెట్టుకోలేదు. చూడండి నేను ఇన్ని తీసుకున్నాను, తక్కువే అనుకోండి. మీరు కడియంగానే వచ్చారనుకోండి, మెయిన్ రోడ్ మీద కూడా చూడండి, మెయిన్ రోడ్లో కూడా తక్కువ కాస్ట్ ఉన్నవి ఉంటాయి. కాకపోతే ఈ పక్కన కొంచెం సందులు ఏమన్నా కనిపించినాయి అనుకోండి, అలా లోపలికి వెళ్ళండి, అన్నీ హోల్సేల్ నర్సరీలో ఉంటాయి, అన్నీ తక్కువ కాస్టే ఉంటాయి. ఇలాగా నేను చూపించాను కదా అసలు ఎన్ని మొక్కలు ఉన్నాయో.
చాలా బాగుంటాయి మొక్కలు అయితే, చాలా వెరైటీస్ ఉంటాయి లోపల కూడా. ఇలా కంచూపు మేరలో అన్ని మొక్కలే ఉంటాయి, మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.